Hi అండి, welcome to my channel. ఈరోజున ఒక చాలా ఫేమస్ అయిన టెంపుల్ మీ ముందుకు తీసుకోవడం జరిగింది. ఇది మా Kadapa జిల్లాలోని సోమనాథ స్వామి టెంపుల్. సో Kadapa జిల్లాలో నుంచి, Kadapa మెయిన్ టౌన్ నుంచి ఒక 30-40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో సోమనాథ స్వామి టెంపుల్ అది చాలా ఫేమస్ Kadapa జిల్లాలోనే. సో మేమైతే ఆల్రెడీ నేను వన్ టైం వెళ్ళా, సెకండ్ టైం వెళ్తున్నాను. సో ఇక్కడ మన కోరుకున్న కోరికలు నెరవేరుస్తాయి. సో స్వామివారు చాలా అందంగా చాలా వైభవంగా ఉంటారు. సో మనం సోమనాథ్ టెంపుల్ ఇది మెయిన్ ద్వారం. ఇది ఇట్లా స్టాచ్యూ చూడండి. ఇట్లా నుంచి మన ఆటోస్ అయితే అవైలబిలిటీ ఉంటాయి. Nandalur చెప్తే Nandalur సోమనాథ స్వామి టెంపుల్ అంటే బస్ స్టాండ్లో దింపుతారు మనల్ని. ఇక్కడ నుంచి మనకు బస్సులు, ఆటోలు ఉంటాయి టెంపుల్కి. చూడండి, శ్రీ సోమనాథ స్వామి దేవాలయం ముఖద్వారం అది. సో ఫైనల్గా మనమైతే శ్రీ సోమనాథ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. చూడండి, ఎంత చాలా పురాణమైన టెంపుల్ ఇది. కొన్ని ఏళ్ళ సంవత్సరం కిందట కట్టింది. సో చెల్లు చెదర్లు అసలు ఎంత అందంగా ఉందో అంత అందంగా ఉంది టెంపుల్. ఇలాంటి టెంపుల్స్ చాలా అరుదుగా ఉంటాయి. సో మా Kadapa జిల్లాలో the famous అయిన టెంపుల్ సోమనాథ స్వామి ఆలయము. శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ ప్రసిద్ధి అయి ఉన్నారు. చూడండి, దాదాపు 10 ఎకరాల పైన ఉంటుంది ఈ దేవాలయం. సో చూడండి, అప్పట్లో కట్టిన శిలాలు భలే అందంగా ఉన్నాయో. సో మనం లోపల వెళ్ళినాక లోపలలో ఫోన్ అలో ఉంటుంది కానీ వీడియో తీసుకోకూడదు. సో మనమైతే లోపల వెళ్తాము. లోపల వెళ్ళినాక చూస్తే అసలు ఎంత పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందో అంత బాగుంటుంది. సో అక్కడ స్వామి ఒక్క వెంకటేశ్వర స్వామి తప్ప అమ్మవారు ఏమి ఉండరు, ఓన్లీ స్వామివారే ఉంటారు. లోపల వెళ్తే లోపల ఎంత చక్కగా ఉంది కూర్చోవడానికి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. లోపల గుళ్ళోనే కూర్చోవచ్చు, ప్రశాంతంగా ఉంటుంది. సో ఎంత అదృష్టం చేసుకోవాలో మనం ఆ గుడికి వెళ్ళాలంటే. అది స్వామి దయ ఉంటేనే వెళ్తాం. నేను ఎన్నోసార్లు అనుకున్నా కానీ వెళ్ళలేకపోయా. సో స్వామి పిలిచిన టైం మాత్రం వెళ్ళొచ్చాను. సో ఇది కోనేరు చూడండి, పెద్ద కోనేరు అక్కడే ఉంటుంది. సో మనం ఫైనల్గా గుళ్ళోకి వచ్చినాం. సో గుళ్ళో ఇటు మనము చుట్టూరు గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు. ఫస్ట్ మొక్కుకోవాలా, మనకు ఏ కోరికలు ఉన్నాయో మొక్కుంటే 8 చుట్లు తిరగాలి. అక్కడ బోర్డు రాస్తారు. 8 చుట్లు తిరిగి మనం మొక్కుంటే కోరిక తీరిన తర్వాత 108 సార్లు తిరగాలి ఇక్కడ. సో ఇది చూడండి ఎంత చక్కగా కొన్ని వేల సంవత్సరాలు, ఇప్పుడు కాదు, మనము అసలు చెప్పలేము, వేల సంవత్సరాల క్రితటి టెంపుల్ ఇది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో శిల్పాలు, చక్కగా అసలు టెంపుల్ అయితే చాలా చక్కగా రూపొందించారు. సో ఇలాంటి టెంపుల్స్ మనం విజిట్ చేయాలా, మనకు అదృష్టం ఉంటే విజిట్ చేస్తాము. సో ఇక్కడ మన స్వామి వెంకటేశ్వర స్వామి ఉంటారు. సో చాలా కోరికలను చాలా తిరుగుతూ ఉంటాయి. సో మనం కోరికలను కోరుకుంటేనే ఇక్కడ నెరవేరుస్తాయి. సో మా Kadapa జిల్లా ఎప్పుడైనా వస్తే Tirupati కి ఇట్లా వచ్చిన వాళ్ళైతే ఒకసారి స్వామివారిని దర్శించుకుంటే మీ అదృష్టము.
ముక్కు తిరిగిన తర్వాత 108 సార్లు తిరగాలి ఫస్ట్ మొక్కున్న తర్వాత. సో ఇది మా ఫేమస్ Kadapa జిల్లాలోనే స్వామినాథ Venkateswara స్వామి టెంపుల్. చూడండి ఎంత బాగుంది. లోపల అయితే అసలు కూర్చుంటే మనము బయటకు ఇంకా పోబుద్ది కాదు, అంత బాగుంటుంది అసలు. అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది అసలు. చూడండి మొత్తం 10 ఎకరాలు అటు సైడ్ మొత్తం 3 గోపురాలు అటుపక్క ఇటుపక్క నార్త్ ఈస్ట్ వెస్ట్ అటు సైడ్ ఉన్నాయి. సో ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది ఇటు ఆపోజిట్లో.
అక్కడ శనివారం అన్నదానం చేస్తారు.
సో అక్కడ శనివారం పూటలు అయితే అన్నదానం చేస్తారు, మిగతా రోజులు అన్నదానం ఉండదు. కానీ శనివారం పూటలు అయితే అన్నదానం చేస్తారు. చూడండి ఆంజనేయ స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి చూడండి ఎంత అందంగా ఉన్నారో. సో ఇక్కడ చెక్కు చెదరలే. సో నేను మా అమ్మగారు మొత్తం ఇద్దరం వచ్చి స్వామివారిని దర్శించుకొని చేయడం అయితే జరిగింది. సో మీకోసమే ఈ వీడియో చేయడం కోసం చేస్తున్నాము.
Tirumala లో లాగా అమ్మవారి విగ్రహము స్వామి ఒక్కరే ఉన్నారు.
సో Tirumala లాగానే సేమ్ స్వామి Tirumala లో కొండపైన స్వామి ఒకరు ఉంటారు కదా, అట్లనే ఇక్కడ స్వామి ఒకరే ఉంటారు గుడిలో. సో మొత్తానికైతే చాలా ఫేమస్ అయిన టెంపుల్ శ్రీ స్వామినాథ ఆలయం. సో Nandalur లో ఉంటుంది. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను తెలియజేస్తాను. Govinda Govinda, ఏడుకొండలవాడ వెంకటరమణ Govinda Govinda.